కామ క్రోధ మదం పడితే పతనమైపోతారు, లోభ మద మాత్సర్యమైన మాయలోన పడతారు. కామ కాదు లోభ కాదు మాయలోన ఏముంది, మీ సాధనలోనే అంతా ఉంది, మీ స్థిర బుద్ధే సక్రమ బుద్ధి. Oo Antava Jeevaa, Oo Oo Antava Jeevaa, Oo Antava Jeevaa, Oo Oo Antava Jeevaa. ధనం తెల్లాగుంటే ఒకడు తల్లా కిందులవుతాడు, ధనం నల్లాగుంటే ఒకడు అల్లారల్లరి చేస్తాడు. ధర్మం న్యాయంగాక మీకు రంగుతో పని ఏముంది, సందు దొరికిందంటే చాలు మీ హీన బుద్ధే వంకర బుద్ధి. Oo Antava Jeevaa, Oo Oo Antava Jeevaa, Oo Antava Jeevaa, Oo Oo Antava Jeevaa. కోట్లు ఆస్తులు అంటూ ఒకడు ఎగిరి గంతులేస్తాడు, పదవి అధికారం అంటూ ఒకడు మురిసి మురిసి పోతాడు. కోట్లు కాదు పదవి కాదు మీకు సత్యం చెబుతాను, అందని ద్రాక్షే శాంతి మీకు, మీ హీన బుద్ధే వంకర బుద్ధి. Oo Antava Jeevaa, Oo Oo Antava Jeevaa, Oo Antava Jeevaa, Oo Oo Antava Jeevaa. మంది మార్బలమంటూ ఒకడు బలంగున్నానంటాడు, కంచం మంచం సుఖము అంటూ సరదా పడిపోతుంటాడు. మంది కాదు కంచం కాదు మంచం సుఖం కాదండి, కాలరోగం సిక్కామంటే అదే మనకు అంతమవుద్ది. Oo Antava Jeevaa, Oo Oo Antava, Oo Antava Jeevaa, Oo Oo Antava Jeevaa. పెద్ద పెద్ద మనిషిలాగా అందరు పోజులు కొడతారు, మంచి మంచి మనసుందంటూ అందరూ నీతులు చెబుతారు. మంచి కాదు సెడ్డ కాదు అంతా ఒకటే జాతండి, చాటుమాటు వ్యవహారాల్లో, చాటుమాటు వ్యవహారాల్లో అందరి బుద్ధి వంకర బుద్ధే. Oo Antava Jeevaa, Oo Oo Antava Jeevaa, ఓ అంటాము గురువా, ఊహు అనలేము గురువా. Oo Antava Jeevaa, Oo Oo Antava Jeevaa, ఓ అంటాము గురువా, ఊహు అనలేము గురువా.